చెప్పుకుంటున్నాం ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత మాట ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే ప్రతాల అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి నిలువ అర్హత క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాదు సంభవ అది దుభుక్షాకరమైన నీ సంభవ దయ్యా నీదే కులము అంతేగాక ఈ కులము వసిష్ఠుడు తెలకి వేషేగు వరుసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి శక్తిని మందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా తండ్రి పాండురాజును మా ఇంటి దాసి మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పింది సంకరమైన మా గురు వంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో పాత్ర పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం సార్